హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము లాస్ట్ మండే వచ్చేసి చిలుకూరి బాలాజీ టెంపుల్‌కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ నేను లాస్ట్ టైం కూడా వచ్చాను. ఇది వచ్చేసి నాది సెకండ్ టైం అనమాట. యాక్చువల్లీ ఎర్లీ మార్నింగే వెళ్ళాలి మేము. బట్ చలిలో లెగలేక లేట్ అయిందనమాట. సో మేము టెంపుల్‌కి వచ్చేసరికి అరౌండ్ 9:40 అయితే అయింది. చూడండి అసలు జనం ఎంతమంది ఉన్నారో ఇక్కడ. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. బయట అమ్ముతారు. సో నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే నాకు పెద్ద జనం అనిపించలేదు. అది కూడా మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు సాటర్డే వచ్చాము. ఇది వచ్చేసి సెకండ్ టైం వచ్చేసి మండే అనమాట. సాటర్డే ఏమో బయట ప్రదక్షిణలు చేయాలి. ఇది వచ్చేసి మండే కాబట్టి లోపల చేపించారు. సో అన్ప్లాన్డ్ ట్రిప్ ఇది, ప్లాన్డ్ అయితే కాదు. సో 11 ప్రదక్షిణలు అయితే చేసాము. ఫస్ట్ టైం ఇంత జనం చూసి షాక్ అయితే అయ్యాను. సో ఇలా బయటికి రాగానే రైట్ సైడ్ వచ్చేసి శివాలయం కనిపిస్తుంది. అక్కడ మంచిగా దండం పెట్టుకుని ఇది వచ్చేసి ఇంకా బయట షాపింగ్ అనమాట. ఇక్కడైతే ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయి బయట side, out side compare చేసుకుంటే. అంతే. ఇంక వీడియో, బై బై.